ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనము. ఒక వ్యక్తి ప్రతి చిన్న విషయంలోనూ అవకాశం దొరికిన కొద్దీ పౌలు జీవితాన్ని అనుసరించగలిగితే అది చాలా బాగుంటుంది. ఆహా, ప్రతిరోజు పౌలులా జీవించే కృప ఉంటే అది ఎంత గొప్ప భాగ్యం. దైవ కృప ద్వారా పౌలు బోధనా విధానాన్ని అనుసరించగలిగితే ధ్యానవాక్యంలోని వాగ్దానం మనదే అవుతుంది. మన ఎదుట తెరచి ఉంచబడిన ఆ వాగ్దానం ఎంత గొప్పది. శాంతిని ప్రేమించి శాంతికి కారణభూతుడై శాంతినే ఊపిరిగా కలిగి ఉన్న ఆ సమాధానకర్త అయిన దేవుడు మనతో ఉంటాడు. మీకు సమాధానము కలుగునుగాక అనే మాట మధురమైన ఆశీర్వాదం. అయితే సమాధానాధిపతి అయిన దేవుడే మనతో ఉండడం అన్నింటికంటే ఉన్నతమైన ఆశీర్వాదం. మనకిప్పుడు నీటి ఊట మాత్రమే కాదు, జల ప్రవాహ దారలు కూడా ఉన్నాయి. సమాధానకర్త అయిన దేవుడు మనతో ఉంటే సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానాన్ని మనం అనుభవిస్తాం. కాబట్టి బయట పరిస్థితులు మనలను కలవరపరుస్తూ బెదిరించినా మనకు భయం లేదు. మన చుట్టుప్రక్కల ఉన్న మనుషులు పోట్లాడుకుంటూ ఉంటే మనం తప్పకుండా వెళ్ళి వారిని సమాధానపరుస్తాం. ఎందుకంటే సమాధానకర్త మనతో ఉన్నాడు కాబట్టి మనం చూస్తూ ఊరుకోలేం. సత్య మార్గంలోనే ఆ నిజమైన శాంతి సమాధానాలు మనకు అనుగ్రహించబడతాయి. ప్రపంచ శాంతిని సాధించాలనే ఆలోచనతో మనం విశ్వాసాన్ని విడిచిపెట్టినా, నీతి మార్గాన్ని తప్పిపోయినా మనం ఘోరమైన తప్పు చేసిన వారమవుతాం. మొదటిగా పవిత్రత, రెండవదిగా సమాధానం మనకు ఉండాలి. ఈ క్రమమే జ్ఞానానికి, యథార్థతకు మూలాధారం. పౌలు మార్గాన్ని అనుసరిద్దాం. అప్పుడు ఆ అపోస్తలునికి తోడయ్యున్న సమాధానకర్త అయిన దేవుడు మనకు కూడా తోడుగా ఉంటాడు.